హలో అండి, welcome to J J Food World. ఈరోజు ఎర్ర కందిపప్పుతో చాలా టేస్టీగా పప్పుని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఈ విధంగా చేస్తే చాలా చాలా బాగుంటుంది. చపాతీ, పూరి, అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ పప్పు తయారీ విధానం చూద్దాం. దీనికోసం ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో మనకు ఎంత పప్పు కావాలో అంత వేసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత రెండు మూడు సార్లు కడగాలి. కడిగిన తర్వాత మళ్ళీ నీళ్లు పోసుకొని దీంట్లో హాఫ్ టీ స్పూన్ పసుపు, రెండు మూడు టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఈ గిన్నెను స్టవ్ పై పెట్టుకొని పప్పుని మరీ మెత్తగా కాకుండా యాభై శాతం అయితే ఉడికించుకోవాలి. ఈలోపు చిన్న మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి మనకు కావాల్సినంత పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాక ఐదారు వరకు ఎల్లిపాయలు, అలాగే హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకొని దీన్ని మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకొని దీన్ని పక్కకైతే పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు కూడా యాభై శాతం అయితే ఉడికిందండి. ఈ విధంగా ఉడకాలి. పప్పు అనేది కొంచెం పలుకుగా ఉండాలి. ఇలా పప్పును ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో మూడు మీడియం సైజ్ టమాటాలని చిన్న చిన్న ముక్కలాగా కట్ చేసి వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకున్నాక నూరి పెట్టుకున్న పచ్చిమిర్చి కారం, అలాగే రెండు మూడు రెమ్మల వరకు చింతపండు కూడా వేసుకోవాలి. ఇలా వేసుకున్నాక ఒకసారి కలుపుకొని పప్పుని టమాటాని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పు టమాటా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చూసుకోవాలి. అలాగే పప్పు కొంచెం గట్టిగా అనిపిస్తే నీళ్లు కూడా వేసుకోవాలండి. మనకు పప్పు లూజుగా కావాలనో గట్టిగా కావాలనో దాన్ని బట్టి నీళ్ళైతే పోసుకోవాలి. ఈ పప్పు కొంచెం లూజుగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మనకు కావాల్సినన్ని నీళ్ళు పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రెండు నిమిషాల సేపు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ విధంగా పప్పుని ఉడికించుకున్న తర్వాత ఈ గిన్నెను పక్కకు పెట్టుకొని పోపు వేసుకోవడానికి స్టవ్ పైన వేరొక గిన్నెను పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. లేదంటే సగం నూనె సగం నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఇలా నూనె వేసుకున్న తర్వాత కొంచెం దీన్ని కాగనివ్వాలి. నూనె కొంచెం కాగిన తర్వాత పావు టీ స్పూన్ ఆవాలు, అలాగే ఐదారు వరకు ఎల్లిపాయల్ని ఈ విధంగా కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఇలా ఎల్లిపాయలు వేసుకున్న తర్వాత వీటిని కొంచెం రంగు మారే వరకు వేయించుకోవాలి. ఇలా కాస్త రంగు మారిన తర్వాత దీంట్లో రెండు మూడు ఎండుమిర్చి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు వేసి ఈ పోపుని అర నిమిషం పాటు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. అలాగే ఇంగువ ఇష్టపడే వాళ్ళు ఒక పావు టీ స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా పోపును వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న పప్పుని ఒకసారి కలుపుకొని దీంట్లోకి అయితే వేసుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరంగా కమ్మగా ఉండే ఎర్రకందిపప్పు రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి ఈ పప్పు, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.